ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Vaikunta Ekadashi లేదా mukkoti ekadashi. ముందుగా మనం ఏకాదశిని గురించి తెలుసుకుందాం. ఏకాదశి తిథి పరమ పవిత్రమైనదిగా వర్ణించబడింది. ఏకాదశి మహిమ శాస్త్రాల్లో విస్తారంగా కీర్తించబడింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం పరమశ్రేష్టమైన కార్యం. దీన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని, వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి నెలలోనూ శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి చొప్పున సంవత్సరంలో 12 నెలలకి గాను 24 ఏకాదశులు వస్తాయి. ఒకవేళ ఏ సంవత్సరంలోనైనా అధిక మాసం వస్తే గనక మరొక 2 ఏకాదశులతో కలుపుకుని 26 ఏకాదశులు వస్తాయి. బ్రహ్మాండ పురాణంలో కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతో ఇలా అంటాడు. ఓ రాజా, సర్పాలలో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞం, నదులలో గంగానది, దేవతల్లో విష్ణువు ఎలా శ్రేష్ఠులో అలాగే వ్రతాలలో ఏకాదశి వ్రతం చాలా శ్రేష్టమైనది. ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్విష్ణు ప్రీణ నకారణం. అంటే ఏకాదశి వ్రతం సమస్త కోరికలను తీరుస్తుంది. కనుక విష్ణు ప్రీత్యర్థం ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు సకల సంపదలు సహజంగా కలుగుతాయి. ఏకాదశిని హరివాసరం, మాధవతిథి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఏకాదశి వ్రతపాలన ముఖ్య ప్రయోజనం సమస్త ఇంద్రియాల ద్వారా శ్రీహరిని సంపూర్ణంగా ప్రసన్నుణ్ణి చేయడమే. అంటే ఏకాదశి రోజు సాధకుడు శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. ఉపవాసము అంటే దగ్గరగా వసించడము అని అర్థం. అంటే ఏకాదశి రోజున దేవునికి దగ్గరగా భక్తితో నామస్మరణ చేయడం, అర్చన చేయడం, ఇలా భగవంతుని ఆలోచనలతో మెదలడం అన్నమాట. కాబట్టి ఏకాదశి రోజున సాధకుడు సమస్త కలుషాలకు దూరంగా ఉండి సమస్త కలాపాలను, ఇంద్రియ భోగాలను విడిచి విష్ణువుకి దగ్గర కావాలి. అసలు ఈ ఏకాదశి అంటే ఎవరు? ఆ ఏకాదశి జననం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురుడు అనే అటువంటి రాక్షసుడు ఉండేవాడు. వాడు దేవతలను జయించి వేధించేవాడు.
అప్పుడు విష్ణువు వాడితో 1000 సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి విశ్రాంతికై ఒక గుహలోకి వెళ్ళి నిద్రించాడు. అప్పుడు శ్రీహరిని మురుడు సంహరించడానికి సిద్ధపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శరీరం నుండి దివ్య తేజస్సుతో ఒక కన్య ఉద్భవిస్తుంది. దివ్యాస్త్రాలతో యుద్ధం చేసి ఆ మురుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు విష్ణువు మేల్కొని అక్కడ ఉన్న ఆ కన్యను, మరణించినటువంటి మురుణ్ణి చూసి ఆశ్చర్యపడతాడు. అప్పుడు ఆ కన్య శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి జరిగినదంతా కూడా వివరిస్తుంది. సంతోషించినటువంటి విష్ణువు ఆమెకు ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు ఆమె ఆనందంతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ దేహం నుండి ఉద్భవించాను కాబట్టి నా పేరు ఏకాదశి. నా వ్రతం చేస్తూ ఈ రోజున ఉపవాసం ఉండేవారు సంసార బంధాల నుండి తరించేలా వరమిచ్చి అనుగ్రహించండి అని కోరింది. అప్పుడు స్వామివారు అలాగే అగుగాక అని వరమిచ్చి అదృశ్యమైనాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతున్నారన్న ప్రశస్తి ఏర్పడింది. ఏకాదశి తిథికి అధిదేవత ఏకాదశీ దేవి. ఈమె విష్ణుదేహ సముత్పన్న కాబట్టి త్రిమూర్తి అయినా కూడా శ్రీ మహావిష్ణువే. జన్య జనకంబులకు భేదశంక లేదు. సర్వోత్తమ తిథి ఏకాదశి తిథి. ఏకాదశి వ్రత ప్రభావాన్ని వివరించే కథలు చాలా ఉన్నాయి. కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహేశ్వర్యవంతుడైనాడు. ధర్మరాజు ఆచరించి కష్టాల నుండి గట్టెక్కినాడు. రుక్మాంగదుడు ఆచరించి పుత్ర ప్రాప్తి నొందాడు. సకల దేవతా కృపాపాత్రుడైనాడు. మోక్షగామి కూడా అయినాడు. క్షీరసాగర మదనము, లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగింది కూడా ఏకాదశి నాడే. ఏకాదశి వ్రతం ఆచరించి వైఖానస రాజు ఇతరులకు ఉత్తమలోక ప్రాప్తిని చేకూర్చాడు. ఇక అంబరీషుని ఏకాదశి వ్రత ప్రభావం జగత్తురంతటికీ కూడా తెలిసినదే. ఇక ఇప్పుడు మనం vaikunta ekadashi లేదా mukkoti ekadashi గురించి చెప్పుకుందాం. పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథినే vaikunta ekadashi లేదా mukkoti ekadashi అని అంటాము. ముక్కోటి అనేది 33 కోట్లకు సంకేతం అని అంటారు. ఈ vaikunta ekadashi రోజున ముక్కోటి దేవతలు కూడా శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారు. భూమి మీద ప్రజలు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఇలా స్వామివారిని సంవత్సరంలో mukkoti ekadashi రోజున మాత్రమే దర్శిస్తారు. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్వ వృత్తాంతం చెప్పుకుందాం.
పూర్వం బ్రహ్మ మానసపుత్రులైనటువంటి సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు ఒకసారి తీర్థయాత్రలు చేయాలని అనుకున్నారు. సృష్టి అప్పుడే కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతుంది. అది మొదటి మనువు అయినటువంటి స్వయంభూ మనువు కాలం. ఈ బ్రహ్మ మానసపుత్రులు భూమండలమంతా తిరిగి మానవులలో ఆరోగ్యం బాగోలేక కొంతమంది, తినడానికి తిండి దొరక్క కొంతమంది, సంపదలు లేక కొంతమంది, సంపద ఎక్కువై మరికొందరు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విధంగా కష్టంతో ఉన్నారు. అది చూసినటువంటి వారికి చాలా బాధ కలిగింది. అప్పుడు ఆ బ్రహ్మ మానస పుత్రులు తిరిగి వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని స్తుతించి, ప్రభు, మేము భూలోకానికి తీర్థయాత్రల పేరుతో వెళ్ళాం. అక్కడ మానవులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక బాధతో దుఃఖించడం చూశాం. వారిని తరింపజేయడానికి ఏదైనా సులభమైన ఉపాయం చెప్పండి అని అన్నారు. అప్పుడు విష్ణువు, భూలోకవాసులు వారికి వారే కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. మానవులకి స్వతంత్రంగా ఆలోచించే బుద్ధి ఉన్నా వారు మనస్సు చెప్పేదాన్నే వింటున్నారు, అలానే నడుచుకుంటున్నారు. ధర్మాన్ని పురాణ వేద ఉపనిషత్తులలో స్మృతులలో వివరించాను. వారు చదవలేరేమో అని మీలాంటి గురువుల ద్వారా ధర్మబోధ చేయించాను. వారు విని బుద్ధికి పదును పెట్టకుండా మనసు చెప్పినట్లు చేస్తూ కర్మ ఫలితాలు అనుభవిస్తున్నారు. సత్కర్మలు చేయడం వల్ల పుణ్యాన్ని, దుష్కర్మలు చేయడం వల్ల పాపాన్ని పొందుతున్నారు అని చెప్పగా, అప్పుడు బ్రహ్మ మానసపుత్రులు ఈ పాపాలు పోయి సుఖంగా వారు వైకుంఠాన్ని పొందేందుకు ఏదైనా సులభ మార్గం చెప్పండి అని విష్ణువుని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, పరమ పవిత్రమైనదైనటువంటి vaikunta ekadashi తిథి నాకు చాలా ప్రీతికరమైనది. నేను ఈ వైకుంఠానికి గల 4 ద్వారాలలో దక్షిణ ద్వారం గుండా దక్షిణాయనంలో అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి తిథిన బయటకి వచ్చి భూలోక ప్రజలని రక్షించి ఆ తర్వాత యోగ నిద్రలోకి వెళతాను. రెండవ ద్వారమైనటువంటి పడమర ద్వారం గుండా ఆదిశేషునిపై ఎక్కి రాక్షస సంహారం చేస్తాను. తూర్పు ద్వారం గుండా గరుత్మంతునిపై ఎక్కి దేవతా రక్షణ కోసం వెళ్తాను. కేవలం ఉత్తర ద్వారం గుండా vaikunta ekadashi రోజున మాత్రమే బయటకి వచ్చి భూలోకంలో కష్టాలు పడుతున్నటువంటి ప్రజలని రక్షిస్తాను అని అన్నాడు.
ఇలా విష్ణువు బ్రహ్మ మానస పుత్రులతో భూలోకంలో ఉన్న ప్రజల దుఃఖాలను తొలగించడానికి ఈ vaikunta ekadashi రోజున ఉత్తర ద్వారం గుండా బయటకి వస్తాను. ఆ సమయంలో నేను చాలా శక్తితో ఉంటాను. మీరు ఋషులు అలాగే దేవతలందరూ కూడా ఆ రోజున నా దర్శనానికి రండి. నేను భూలోకంలో వెంకటాచలం, సోనాచలం, సహ్యపర్వతం, అహోబలం, గరుడాద్రి ఇలా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలలో ఈ vaikunta ekadashi రోజున భూలోకంలో అంతటా వ్యాపించి చాలా శక్తితో ఉంటాను. ఆ రోజున నన్ను దర్శించుకున్న వారికి గడిచిన 7 జన్మలు, తర్వాత రాబోయే 7 జన్మలు మొత్తం కలిపి 14 జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతటి శక్తి కలది ఈ vaikunta ekadashi. ఉత్తరం వైపున్న ద్వారానికి వైకుంఠ ద్వారం అని పేరు. ఆ ద్వారం గుండా వచ్చి నన్ను దర్శించుకుంటే ఆ దర్శనానికి వైకుంఠ ద్వార దర్శనం అని పేరు. ఆ ఏకాదశికే vaikunta ekadashi అని పేరు. ఈ vaikunta ekadashi నాడే 33 కోట్ల మంది దేవతలందరూ వచ్చి నన్ను దర్శించుకుంటారు. దేవతలు పైభాగంలో అదృశ్య రూపంలో నన్ను దర్శిస్తారు. ప్రజలు భూలోకంలో దేవాలయాలలో ఉత్తర ద్వారం గుండా నన్ను దర్శించుకుంటే వారి పాపాలు తొలగిస్తాను అని అన్నాడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మ మానస పుత్రులతో. ఇప్పుడు మనం భీముడు చేసిన vaikunta ekadashi వ్రతం ఉపవాసం గురించి చెప్పుకుందాం. ద్వాపరయుగం చివరి పాదంలో ఒకసారి భీముడు బదరీ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ అలకనంద నదిలో స్నానం చేశాడు. అప్పుడు నరనారాయణులు భీముణ్ణి కేదారానికి వెళ్ళమన్నారు. వారు చెప్పినట్లుగా భీముడు కేదారానికి వెళ్ళే సమయానికి vaikunta ekadashi వస్తుంది. అప్పుడు శివుడు భీముడికి కనబడి, నాయనా భీమా, ఈరోజు దశమి, రేపు vaikunta ekadashi. ఈ vaikunta ekadashi రోజున శివుడినైన నేను కూడా విష్ణువును పూజిస్తాను. కాబట్టి నీవు కూడా రేపు ఉపవాస దీక్ష చెయ్యి అని అన్నాడు. అప్పుడు భీముడు vaikunta ekadashi రోజున ఉదయమే సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి అక్కడ ప్రవహించేటువంటి మందాకినిలో స్నానం చేసి ఉపవాసం ఉందామనుకున్నాడు. కొంత సమయం తర్వాత భీమునికి ఆకలేసి శివుణ్ణి పిలిచాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఏమిటి భీమా అని అన్నాడు. అప్పుడు భీముడు, ఈ ఉపవాసం ఉండలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు శివుడు, పూర్తిగా ఉపవాసం ఉండటం పుణ్యం అంటే ఒక్క పూటైనా ఉండలేకపోతున్నావా భీమా అని శాస్త్రాన్ని కాస్త మార్చి కటిక ఉపవాసం వద్దులే, పాలు తాగి ఉపవాసం ఉండమని పాలు ఇచ్చాడు. అప్పుడు భీముడు పాలు తాగి కాసేపయ్యాక మళ్ళీ కూడా శివ అని అన్నాడు. అప్పుడు శివుడు మళ్ళీ ప్రత్యక్షమై, ఏమిటి భీమా, మళ్ళీ ఎందుకు పిలిచావు అని అన్నాడు. అప్పుడు భీముడు, పాలు కూడా సరిపోలేదు, ఆకలిగా ఉంది స్వామి అని అన్నాడు. అప్పుడు శివుడు శాస్త్రంలో మార్పు చేసి ఫలహారం చేయవచ్చు అని పండ్లని భీమునికి ఇచ్చాడు. అప్పుడు భీముడు వాటిని తినేసి మళ్ళీ కాసేపాగి మళ్ళీ శివ అని అన్నాడు. అప్పుడు శివుడు విష్ణువుని ప్రార్థించి శాస్త్రాలన్నీ మార్చడానికి సిద్ధపడి, ఈ రోజు నుండి, అంటే ఇది ద్వాపరయుగం చివరి పాదం, ఇంకొంతకాలంలో కలియుగం రాబోతుంది. కాబట్టి కలియుగంలో మానవులు ఇంతకన్నా నీరసంగా ఉంటారు, అనారోగ్యవంతులు, అలసులు, మందబుద్ధివారు, రోగులు. కాబట్టి వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఏకాదశి ఉపవాసంలో కొన్ని మార్పులు చేస్తున్నాను. అన్నం తినకూడదు కానీ అన్నాన్ని భిన్నం చేసుకుని తినవచ్చు అని చెప్పాడు శివుడు. అంటే ఏకాదశి రోజున అన్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు, కానీ బియ్యాన్ని మరపట్టించి ఆ వచ్చిన నూకతో ఉప్మా చేసుకుని తినవచ్చు అని అర్థం. అలాగే పాలు త్రాగవచ్చు, పండ్లు తినవచ్చు. అప్పుడు భీముడు స్వయంగా బియ్యపు నూకతో ఉప్మా చేసుకుని తిని ఉపవాస దీక్ష చేశాడు. అప్పుడు భీముడు ఉన్నది కేదారంలో. vaikunta ekadashi రోజున ఉపవాసం ఉన్నాడు. ద్వాదశి గడియలు సమీపించగానే భీముడు స్నానం చేశాక బదరీనారాయణుడు ప్రత్యక్షమై, నాయనా భీమ, ఏకాదశి తిథి శివకేశవులకి ఇద్దరికీ కూడా ప్రీతికరమైన తిథి. నువ్వు శివుని ఆజ్ఞ మీద ఉపవాసం ఉన్నావు కాబట్టి బదరీనారాయణుడైన నేను నీకు దర్శనమిచ్చాను. మేమిద్దరం ఒక్కటే. ఈ vaikunta ekadashi ఉపవాస ఫలితం వల్ల నువ్వు శరీరం వదిలిపెట్టాక స్వర్గలోకాన 1000 సంవత్సరాలుండి ఆ తర్వాత శాశ్వతంగా వైకుంఠలోకాన్ని పొందదవుగాక అని వరమిచ్చాడు. అందువల్ల ఏకాదశి రోజున ఉపవాస దీక్ష చేసి ద్వాదశి గడియలు వెళ్ళకముందే పారణ చేయాలి. ఇలా భీముడు ఆకలికి తట్టుకోలేక శివుణ్ణి మళ్ళీ మళ్ళీ పిలవడం వల్లనే కటిక ఉపవాసం పాటించమన్న శాస్త్రాన్ని శివుడు కొన్ని మార్పులు చేయడం వల్లనే ఈ కాలంలో మనం పాలు తాగడం, పండ్లు తినడం, ఉప్మా లాంటి స్వల్పాహారం చేయగలుగుతున్నాం. లేదంటే మనం కటిక ఉపవాసం చేయాల్సి వచ్చేది. పద్మపురాణంలో ఒక శ్లోకానికి అర్థం ఇలా ఉంది. ఎవరైతే ఏకాదశి అనే మాటని పలుకుతారో, వింటారో, ఏకాదశి వ్రతం ఆచరిస్తారో వారి దగ్గరికి రావడానికి యమకింకరులు కూడా భయపడతారు.
Ekadashi వ్రతం ఆచరించడానికి నియమాలు. Ekadashi వ్రతం ఆచరించేవారు 8 సంవత్సరాలు పైనుండి 80 సంవత్సరాల వయసు లోపల వారై ఉండాలి. 8 సంవత్సరాల లోపు 80 సంవత్సరాలు వయసు దాటిన వారు ఆచరించకపోయినా దోషం లేదు. ఏకాదశికి ముందు రోజైనటువంటి దశమి నాడు రాత్రిపూట ఏమీ తినకూడదు. Ekadashi రోజున అన్నమును ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. Ekadashi రోజున ఎవరైతే అన్నం తింటారో వారికి నిష్కృతి లేదు. ఈ రోజున అన్నం తిన్నవారు పాపాలను తిన్నట్లే అవుతుందని నారదీయ పురాణంలో చెప్పబడి ఉంది. ఈ రోజున అన్నం తిన్నవాడు తల్లిని, తండ్రిని, సోదరులని, గురువుని హత్య చేసినంతటి పాపాన్ని మూటగట్టుకుంటాడు అని స్కాంద పురాణంలో చెప్పబడింది. Ekadashi రోజున ఎవరైతే తెలిసి గాని తెలియక గాని భోజనం చేయండని ఇతరులకి చెబుతారో, భోజనం చేయిస్తారో వారు కూడా గోహత్య, స్త్రీహత్య, బ్రాహ్మణ హత్య చేసినంతటి పాతకాన్ని పొందుతారు అని పద్మపురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఎవరూ కూడా భోజనం చేయండని కానీ భోజనం చేయించడం కానీ చేయకూడదు. Ekadashi రోజుల్లో కటింగ్, షేవింగ్, గోర్లు తీయడం వంటివి చేయకూడదు. ఆరోగ్యం సహకరించని వారు Ekadashi వ్రతం ఆచరించాల్సిన అవసరం లేదు. ఇక ఈ vaikunta ekadashi రోజున మనం ఏమేం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ vaikunta ekadashi రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకుని కొత్త బకెట్టు, చెంబు సిద్ధం చేసుకుని నీటిని పట్టుకుని సంకల్పం చెప్పుకుని హరినామాన్ని ఉచ్చరిస్తూ స్నానం చేయాలి. అలా స్నానం చేశాక నూతన వస్త్రాలు లేదా పాతవైనా కానీ ఉతికి ఆరవేసి పొడిగా ఉన్నటువంటి దుస్తులు ధరించి పూజా గదిలోకి వెళ్ళి తిలకం ధరించి దీపం ముట్టించి లక్ష్మీనారాయణులకు షోడశోపచారాలతో పూజ చేయాలి. తులసిని స్వామివారికి సమర్పించాలి. పూజలో స్వామివారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, విష్ణు సహస్రనామం, పురుష సూక్తం, నారాయణ కవచం చదవాలి. అలాగే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి, అష్టలక్ష్మీ స్తోత్రం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం చదవాలి. నైవేద్యాన్ని సమర్పించేప్పుడు నైవేద్యంపై తులసిని ఉంచాలి. ఆ తర్వాత దానిని ప్రసాదంగా ఇంట్లో వారు స్వీకరించాలి. ఈ రోజున లక్ష్మీదేవికి పసుపు రంగు, ఎరుపు రంగు పూలు సమర్పించాలి. అలా సమర్పించిన వారు సంపదలను పొందినట్లుగా స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది.
ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా వైష్ణవ ఆలయాలకు వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించాలి. స్వామివారికి తులసిమాల సమర్పించాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు హరినామస్మరణం చేయాలి. ఉపవాసం ఉండాలి. పాలు త్రాగవచ్చు. పండ్లు, ఉప్మా, అటుకులు ఇలాంటివి తినవచ్చు. కానీ అన్నం మాత్రం అస్సలు తినకూడదు. రాత్రిపూట జాగరణ చేయాలి. అలా పూర్తిగా జాగరణ చేయలేని వారు రాత్రి 12 గంటల వరకైనా మెలకువగా ఉండి పురాణాలు వినడం, హరినామ స్మరణ చేయడం, సంకీర్తనలు, భజనలు చేయడం చేయాలి. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దానమివ్వాలి. ఈరోజు కాసింత బంగారం దానం చేసినా కూడా అది కొన్ని వందల రెట్లు బంగారం దానం చేసినంతటి పుణ్యాన్ని ఇస్తుంది. ఈ రోజున ఎవరైతే దైవ దర్శనం చేసుకోలేకపోతున్నారో వారు వారి గురువును దర్శించి వారి పాద పద్మాలకు నమస్కరించినా కూడా దైవ దర్శనం చేసుకున్నట్లే అని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా vaikunta ekadashi తిథిని నియమనిష్టలతో ఆచరించి ఆ లక్ష్మీనారాయణుడి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ALL అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.